జై సీతారాం. రామరాజ్యం-సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. గత సంవత్సరం సెప్టెంబర్ 11న మొదటి వీడియో అప్లోడ్ చేశాను. సంవత్సరం పూర్తయ్యే నాటికి 640 మంది వీక్షకులు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేశారు. అందులో నాకు తెలిసిన బంధుమిత్రులు 100 మంది వరకు ఉండవచ్చు. మిగతా వారు ఈ నూతన సిద్ధాంతం, వీడియోలు నచ్చి సబ్స్క్రైబ్ చేసిన వారే. అలాగే 1,65,000 వీక్షణలు అంటే వ్యూస్ వచ్చాయి. చాలా వీడియోలకు 3,000కు పైగా వ్యూస్ వచ్చాయి. అయితే వీక్షకులందరూ అన్ని వీడియోలను చూడలేదు. బహు కొద్ది మందే లైక్ చేశారు. ఇంకా చాలా కొద్ది మందే కామెంట్లు చేశారు. అది సహజం. అందుకు నేను విచారించడం లేదు. ఎలాంటి ఆకర్షణ లేని ఒక ఉద్యమ వీడియోలకు అన్ని వ్యూస్, సబ్స్క్రైబర్స్ రావడమే గొప్ప. వీక్షకులు, సబ్స్క్రైబర్లందరికీ, నాకన్నా చిన్నవారికి శుభాశీస్సులు, పెద్దవారికి శిరసు వంచి పాదాభివందనాలు. మొత్తంగా అందరికీ ఈ వీడియో ద్వారా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారందరూ తమ తమ జీవిత భాగస్వాములతో ఆయురారోగ్యాలతో, అనురాగ సౌభాగ్య భాగ్యాలతో కలసి మెలసి అన్యోన్యంగా ఆనందంగా ఒకరికొకరై ఇరువురు ఒకటై అందరికీ ఆదర్శంగా నిండు నూరేళ్లు జీవించేలా ఆ ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు, ఆదర్శ దంపతులు సీతారామచంద్రులు దీవించాలని ప్రార్థిస్తున్నాను. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి నేను చేసిన ప్రయత్నం సరిపోలేదని అనుకుంటాను. ఇంకా ప్రయత్నిస్తాను. నా వీడియోలలో ముందే చెప్పాను, ఇవి మీ కాలక్షేపం కోసం కానీ నా సంపాదన కోసం కానీ కాదు అని. ఇది మీ వీడియో అని, ఇది మీ ఉద్యమం అని, ఈ ఉద్యమాన్ని నడిపించే నాయకులు మీరే అని చెప్పాను. అలాగే ఈ ఉద్యమ లక్ష్యం నెరవేరడానికి మరొక తరం పట్టినా పట్టవచ్చు అని కూడా చెప్పాను. నా మొదటి ప్రయత్నంగా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి వీడియోలు చేసి నా సిద్ధాంతాన్ని ప్రచారం చేశాను. ఇంకా చేస్తాను. ఇక రెండో ప్రయత్నంగా మన భారత ప్రధానమంత్రి మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారికి విడాకుల చట్టం రద్దు చేయమని ఒక లేఖ వ్రాశాను. ఈ వీడియోలో ఆ లేఖను మీకు చదివి వినిపిస్తాను. ఆసాంతం విని ఈ వీడియోను మాత్రం లైక్ చేయమని, తద్వారా ఆ లేఖకు ఆమోదం తెలుపమని మిమ్మల్ని కోరుతున్నాను. చివరిగా నేను చెప్పేది ఒక్కటే, ఈనాడు సమాజం ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు ఏనాటికైనా రామరాజ్యం-సీతమ్మలకే సాధ్యం, male rule fail, female rule hail అనే నా ఈ సిద్ధాంతమే పరిష్కారం. దీనిని మించిన మరో పరిష్కారం కానీ మరో మార్గాంతరం కానీ లేదు, లేదు, లేదు. జై హింద్, జై సీతారాం.